ప్రతిష్టాత్మకమైన టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లోకి అడుగుపెట్టింది భారత్. నాకౌట్ ఫైట్లో ఇంగ్లాండ్ను చిత్తు చేసి తుది పోరుకు అర్హత సాధించింది టీమిండియా. బట్లర్ సేనతో నిన్న జరిగిన నాకౌట్ ఫైట్లో రోహిత్ సేన అరవై ఎనిమిది పరుగుల తేడాతో గ్రాండ్ విక్టరీ కొట్టింది. అయితే భారత జట్టు సెమీస్ గెలిచి ఫైనల్లోకి అడుగుపెట్టడం పాకిస్తాన్ జట్టు ఆటగాళ్లు, ముఖ్యంగా మాజీ ఆటగాళ్లు జీర్ణించుకోలేకపోతున్నారు. భారత్ దూకుడు ముందు అపోజిషన్ నిలబడలేకపోయిందన్న నిజాన్ని వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే దీనిపైన షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ మొదట్లోనే తప్పు చేసింది. ఆ టీం కెప్టెన్ బట్లర్ టాస్ నెగ్గి బౌలింగ్ ఎంచుకున్నాడు. అది బిగ్ మిస్టేక్. ఇంగ్లాండ్కు స్పిన్ ఎలా ఆడాలో తెలీదు. గయానా పిచ్ మీద ఫాస్ట్ బౌలర్లకు ఎలాంటి హెల్ప్ లేదు. ఆ వికెట్పై బంతి అనూహ్యంగా బౌన్స్ కావడం లేదు. అక్కడ వాతావరణం వేడిగా ఉంది. పిచ్ ఎలాగూ పొడిబారుతుంది కాబట్టి అక్కడ తొలుత బ్యాటింగ్ చేసి నూట యాభై పరుగులు చేస్తే సరిపోయిండేది. టార్గెట్ సెట్ చేసి టీమిండియాను ప్రెషర్లోకి నెట్టించేసి ఉంటే బాగుండేది. బట్లర్ టాస్ నెగ్గి ఫీల్డింగ్ ఎంచుకోవడం పెద్ద అటర్ ఫ్లాప్ షో అని, అందుకనే గెలిచిందని, దీనిలో భారత్ గొప్పతనం ఏం లేదని, వాళ్ళు తప్పుడు నిర్ణయం తీసుకోవటం వల్లే అలా జరిగిందని, బట్లర్ నిర్ణయం ఇంగ్లాండ్కు శాపం, భారత్కు వరంగా మారిందని వ్యాఖ్యానించాడు. ఆ తర్వాత ఇక భారత జట్టుపై ఇంజమా మాట్లాడుతూ, అసలు సెమీస్కు చేరి చేరింది అంటే కారణం హర్షదీప్ సింగ్ బాల్ ట్యాంపరింగ్ చేయబట్టేనని, అయితే ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో బాల్ ట్యాంపరింగ్ వల్ల ఇలా జరిగింది అంటూ నోటుకొచ్చిన మాటలు మాట్లాడాడు. ఇక మిగతా వాళ్ళు కూడా భారత జట్టు సెమీస్కు వెళ్ళటానికి అర్హత సాధించినప్పటికీ, అంటే ఫైనల్కి వెళ్ళడానికి అర్హత సాధించినప్పటికీ కూడా ఎన్నో రకాల తప్పిదాలు ఉన్నాయంటూ నానా రకాల మాటలు అంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.